Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు బీజేపీ నేత, సీనియర్ నాయకుడు కొవ్వూరు బాలచంద్రారెడ్డి మృతికి AKTV news channel తరపున సంతాపం తెలియజేస్తూ, ప్రొద్దుటూరు బీజేపీ సీనియర్ నేత కొవ్వూరు బాలచంద్రారెడ్డి అనారోగ్య కారణం వల్ల గురువారం ఉదయం హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడం జరిగినది. అహర్నిశలు ప్రొద్దుటూరు అభివృద్ధికై తన వంతు సహాయ సహకారాలు, పోరాటాలు, దీక్షలు, ధర్నాలు చేసిన ధీశాలి. ఒక ప్రక్క బీజేపీ పార్టీలో చురుకైన పాత్రను పోషిస్తూ, మరోపక్క క్లాస్ 1 కాంట్రాక్టర్గా తన వృత్తిని నిర్వహిస్తూ, ప్రొద్దుటూరు అభివృద్ధిని ఎల్లవేళలా కాంక్షిస్తూ, ముఖ్యంగా ఇక్కడి ప్రజలకు కావలసిన మౌలిక వసతులైన రోడ్లు, మురుగు కాలువల నిర్మాణం, ప్రత్యేకించి త్రాగునీటికై ఆయన చేసిన ఉద్యమాలు, నిరాహార దీక్షలు ఇక్కడి ప్రజలకు ఎల్లవేళలా గుర్తుంటాయి అనటంలో ఎంత మాత్రం సందేహం, ఆశ్చర్యం లేదు. కొవ్వూరు రామసుబ్బారెడ్డి రెండవ సంతానమైన కొవ్వూరు బాలచంద్రారెడ్డి ప్రొద్దుటూరులోని ఎస్సీఎన్ఆర్ ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో, అలాగే ఎస్వియు విశ్వవిద్యాలయం నందు 1954లో గ్రాడ్యుయేట్ డిగ్రీ పొందారు. అనంతరం ఒక ప్రక్క వ్యవసాయం, మరో ప్రక్క రాజకీయాలలో తన ఉనికిని చాటుకుంటూ కాంట్రాక్టర్గా మంచి గుర్తింపు, గౌరవం పొందారు. రాజకీయ పరంగా 2004వ సంవత్సరంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసి 22,188 ఓట్లు సాధించి రెండవ స్థానంలో నిలవగా, 2014 సంవత్సరంలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఐదవ స్థానంలో నిలిచారు. అటు బీజేపీ అధిష్టానంలోనూ ఇటు ప్రొద్దుటూరు నియోజకవర్గ నాయకులతో సత్సంబంధాలు కలిగిన బాలచంద్రారెడ్డి పలు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. తమ ట్రస్ట్ ద్వారా ఉచిత అన్నదాన శిబిరాలు, ట్యాంకుల ద్వారా మంచినీటి వితరణ, ఉచిత నేత్ర చికిత్సా శిబిరాలు, అంబులెన్సులు, పేద విద్యార్థిని విద్యార్థులకు విద్యాభ్యాసం, పెన్నా నది ప్రవాహానికి చేయూత, అనారోగ్య బారిన పడిన వెచ్చించలేని వారికి ఆర్థిక సహాయం, రైతులకు గిట్టుబాటు ధర ఇన్సూరెన్స్ కోసం ధర్నాలు, దీక్షలు, ప్రొద్దుటూరు మున్సిపల్ అనిబిసెంట్ మైదానం అభివృద్ధిలో బాలచంద్రారెడ్డి పాత్ర కొనియాడదగినది. ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవామూర్తి, సేవా తత్పరుడిగా పేరు పొందారు. బాలచంద్రారెడ్డి మరణ వార్త విన్న ఆయన అభిమానులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు దిగ్భ్రాంతికి లోనయ్యారు. ప్రజలు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు కొరకు ఆయన భౌతిక కాయాన్ని సందర్శనార్థం కోసం కొవ్వూరు గ్యారేజ్ నందు ఉంచుతున్నట్లు శుక్రవారం 10 గంటలకు పట్టణంలోని కొవ్వూరు గ్యారేజ్ నందు శాస్త్రోయుతంగా బాలచంద్రారెడ్డి అంత్యక్రియలు జరుగుబడని ఆయన కుటుంబ సభ్యులు తెలియజేయడం జరిగినది. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.